Over to Delhi. అవును, ఇప్పుడు ఏపీ రాజకీయమంతా హస్తినా చుట్టే తిరుగుతోంది. రానున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల వేళ బీజేపీతో పొత్తులు, సీట్ల సర్దుబాటు కోసం ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇక తాను సైతం అంటూ పొత్తుల విషయంలో కమలనాథులతో కీలక విషయాలపై చర్చలు జరిపేందుకు బీజేపీ అగ్రనేతల వద్దకు క్యూ కట్టారు జనసేనాని pawan kalyan. ఏపీలో ఇప్పటికే మిత్రపక్షంగా విపక్షాలుగా ఉన్న రెండు పార్టీల అధినేతలు రాజకీయ పర్యటనలతో ఢిల్లీలో తిరుగుతున్న వేళ హస్తినా పర్యటన పెట్టుకున్నారు సీఎం జగన్. పైకి నిధులు, విభజన సమస్యలపై చర్చల కోసమేనని చెబుతున్నా ముఖ్యమంత్రి పర్యటన లోగుట్టు ఏంటన్న దానిపై చర్చ జరుగుతోంది.
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. అధికార ప్రతిపక్షాల వ్యూహ ప్రతివ్యూహాలతో సార్వత్రిక ఎన్నికల సమరం మరింత రంజుగా మారుతోంది. Why not one seventy five సిద్ధమంటూ అధికార వైసీపీ యుద్ధబేరి మోగించడంతో కూటమిగా జట్టుకట్టిన టీడీపీ, జనసేన తమదైన ప్రతి వ్యూహాలతో ముందుకెళ్తున్నాయి. దీంతో రోజురోజుకు రాష్ట్ర రాజకీయాలు హాట్ హాట్ గా మారుతున్నాయి. ఎన్నికల వేడి మరింత పెరుగుతున్న కొద్దీ అన్ని పార్టీలు గేరు మారుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరాలన్న లక్ష్యంతో ముందుకెళ్తుంది టీడీపీ. ఇప్పటికే జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం అధినేత తమతో కలిసి రావాలంటూ బీజేపీకి సంకేతాలు పంపారు. ఇందులో భాగంగానే ఢిల్లీ వచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఈ నెల ఏడున ఢిల్లీ వచ్చిన చంద్రబాబు బీజేపీ పెద్దలతో సమావేశమయ్యారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో సమావేశమైన టీడీపీ అధినేత పొత్తులు, సీట్ల సర్దుబాటు విషయంలో తన అభిప్రాయాలను వారితో పంచుకున్నారు. వారి డిమాండ్లను దృష్టిలో పెట్టుకున్నారు. ఏది ఎలా ఉన్నా రానున్న ఎన్నికల్లో కలిసికట్టుగా పోటీ చేయాల్సిన ఆవశ్యకతను కమలం అగ్రనేతల ముందు ఉంచారు చంద్రబాబు అన్న ప్రచారం టీడీపీ వర్గాల్లో సాగుతోంది. అయితే పొత్తుల వ్యవహారంపై ఇంకా ఓ క్లారిటీ మాత్రం రాకపోయినా బీజేపీ పెద్దలు సైతం టీడీపీతో కలిసి వెళ్లేందుకు సానుకూలంగా ఉన్నారంటూ ప్రచారం సాగుతోంది. అయితే సీట్ల సర్దుబాటుపైనే ఇంకా ఓ స్పష్టత రాలేదన్న వార్తలు వస్తున్నాయి. పైకి ఇన్ని సీట్లు అని ఎవరు చెప్పకపోయినా పది నుంచి పదిహేను మధ్య అసెంబ్లీ స్థానాలు, ఏడు నుంచి పది వరకు ఎంపీ సీట్ల కోసం కమలం నేతలు డిమాండ్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఏపీలో టీడీపీ, జనసేన కలిసికట్టుగా వెళ్లాలని నిర్ణయించాయి. ఈ రెండు పార్టీలకు సంబంధించి కూడా సీట్ల లెక్కలు తేలలేదు. కానీ ఓ అంచనా ప్రకారం జనసేనకు ఇరవై నుంచి ముప్పై మధ్యలో, అసెంబ్లీ సీట్లు మూడు లేదా నాలుగు పార్లమెంట్ స్థానాలు కేటాయిస్తారన్న ప్రచారం జరుగుతోంది. మరి ఇప్పుడు బీజేపీ కూడా కలిస్తే ఇక టీడీపీకి మిగిలేవి ఎన్ని సీట్లు అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరోవైపు ఇప్పటికే బీజేపీ జనసేన మధ్య దోస్తీ కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ నుంచి బీజేపీకి పొత్తు ప్రతిపాదన వెళ్లడంతో తన వంతుగా పావులు కదిపేందుకు, పొత్తు విషయంలో తన వంతు పాత్ర పోషించేందుకు సిద్ధమయ్యారు జనసేన అధినేత pawan kalyan. ఇందులో భాగంగా తాను సైతం ఢిల్లీ వెళ్లాడు జనసేనాని. ఎన్డీఏలో తాను భాగస్వామిని తరచూ చెప్పే పవన్ తన హస్తిన పర్యటనలో భాగంగా బీజేపీ పెద్దలు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో భేటీ కానున్నారన్న వార్తలు జనసేన వర్గాల్లోనే జోరుగా ప్రచారం సాగుతోంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు మరెంతో సమయం లేకపోవడంతో ఇప్పటికైనా మూడు పార్టీలు కలిసి పోటీ చేసే విషయంపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పైగా ఇప్పుడు పవన్ సైతం ఢిల్లీ రావడంతో ఈ మొత్తం వ్యవహారంపై ఓ స్పష్టత వస్తుందన్న వాదన బలంగా వినిపిస్తోంది. అటు ఏపీ సీఎం జగన్ హస్తిన పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. పైకి ఎప్పటిలాగానే నిధుల విడుదల, విభజన హామీల పరిష్కారం విషయంలో కేంద్రాన్ని కలిసేందుకు వెళ్లారంటూ వైసీపీ వర్గాలు చెబుతున్నా అంతర్గత విషయం మాత్రం వేరే ఉందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోవైపు ఎలాంటి పొత్తు లేకపోయినా ఏపీ నుంచి బీజేపీకి నమ్మకమైన భాగస్వామిగా ఉంటూ వస్తున్నారు వైసీపీ అధినేత జగన్. రాజ్యసభలో కేంద్రం తీసుకువచ్చే పలు బిల్లులకు బేషరతుగా మద్దతు ప్రకటిస్తూ వస్తున్నారు. నిజానికి పైకి ఎవరు బహిరంగ చెప్పకపోయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వేళ బీజేపీ శ్రేణులు వైసీపీకి సహకరించడం వల్ల ఆ ఎన్నికల్లో పెద్ద ఎత్తున లాభపడింది వైసీపీ. ఆ కృతజ్ఞతతోనే కేంద్రంలో ఎన్డీఏకు ప్రత్యేకించి కమల్నాథ్లకు ఏ అవసరం వచ్చినా వైసీపీ సహకరిస్తుందని ఇప్పటివరకు విపక్షాలు సైతం విమర్శలు గుప్పించాయి. ఈ నేపథ్యంలో సీఎం జగన్ కేంద్రంలో పెద్దలతో ఏం మాట్లాడతారు, ఎలాంటి అంశాలను కమలం పెద్దలతో ప్రస్తావిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది.
మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన అధికార విపక్షాల నేతలు అంతా హస్తిన బాట పట్టడంతో ఢిల్లీలో ఏం జరగబోతుందన్న ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. మరి ఇలాంటి టెన్షన్లకు ఫుల్ స్టాప్ పెడుతూ పొత్తుల వ్యవహారంలో ఇప్పటికైనా ఓ క్లారిటీ వస్తుందా? ఇంకా చెప్పాలంటే రానున్న రోజుల్లో ఏపీలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటి పరిస్థితి నెలకొంటాయా, లేదంటే రెండు వేల పంతొమ్మిది మాదిరిగా సీన్ మారుతుందా అన్నది ఆసక్తి రేపుతోంది.